నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు-part-11. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, సంయుక్త ఉక్రోషంగా చూస్తూ, మీరెవరితో ఎలా ఉంటే నాకేంటి, నేనేం పట్టించుకోను అంది. తెలుస్తుంది అని నవ్వుకుంటూ ల్యాప్టాప్లో వర్క్ చూసుకుంటున్నాడు శక్తి. ఏం తెలుస్తుంది ఈయన గారికి అని మూతి తిప్పుకొని బయటికి వెళ్ళి క్యాంటీన్లో కూర్చుంది. బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ ఉండడంతో శక్తికి లంచ్ చేయడానికి కుదరలేదు. నిఖిల్ షీలాతో పాటు సంయుక్త లంచ్ చేసింది. వాళ్ళిద్దరూ సంయుక్తతో త్వరగానే కలిసిపోయారు. వర్క్ అయ్యేసరికి లేట్ అవ్వడంతో డిన్నర్ కోసం రెస్టారెంట్ దగ్గర ఆపాడు. శక్తికి తినాలి అనిపించక జ్యూస్ తాగగా సంయుక్త చపాతి తినేసి ఇంటికి వచ్చారు. నిద్రలో ఉన్న సంయుక్త రోజులాగే దొర్లుతూ శక్తికి దగ్గరగా పడుకుంది. అతని చెయ్యి ఆమె చెంపకు బాగా వేడిగా తగలడంతో వెంటనే కళ్ళు తెరిచి చూసింది. శక్తి నిద్రలో వణుకుతూ ఉన్నాడు. అతని నుదుటిపై చేయి వేసి చూడగా బాగా కాలిపోతుంది. ఓ my God, fever వచ్చినట్టుంది, ఇప్పుడేలా అనుకుని ఫీవర్ టాబ్లెట్స్ వాటర్ తీసుకొచ్చి శక్తిని తట్టి లేపింది. శక్తి కళ్ళు తెరిచి మళ్ళీ పడుకున్నాడు. సంయుక్త అతన్ని బలవంతంగా లేపి కూర్చోబెట్టింది. శక్తి, ఈ టాబ్లెట్స్ వేసుకో అని ఇవ్వబోతుంటే అక్కడ పెట్టు, నేను వేసుకుంటాను అని కళ్ళు మూసుకున్నాడు. ఫీవర్ వచ్చినా కూడా ఈగో ఏమాత్రం తగ్గలేదు, నేను ఇస్తే తీసుకుంటే ఏంటట అని తిట్టుకుంది. కొద్దిసేపటికి కళ్ళు తెరిచి టాబ్లెట్ వేసుకుని పడుకున్నాడు. బాగా చలిగా అనిపించడంతో నిద్రలోనే వణుకుతున్నాడు. సంయుక్త ఏసీ ఆఫ్ చేసి మరో 2 బెడ్షీట్స్ కప్పింది. అయినా కూడా అతను వణుకుతుండడంతో భయం పట్టుకుంది సంయుక్తకి. దేవుడా, ఇప్పుడేం చేయాలి? ఎవరు లేనప్పుడే ఇలా జరగాల? హాస్పిటల్కి వెళ్దామన్నా మధ్యరాత్రి అయింది. అందులోనూ ఇతను కదిలే పరిస్థితిలో లేడు. ఏం చేయాలి అని కంగారుగా అతని వైపు చూసింది. బెడ్షీట్స్ గట్టిగా పట్టుకొని ఇంకా వణుకుతూ కనిపించడంతో ఇతన్ని జాగ్రత్తగా చూసుకుంటానని అత్తయ్యకి మాటిచ్చాను అని ఊపిరి గట్టిగా పీల్చుకుని అతని బెడ్షీట్స్ తీసేసి అతనికి దగ్గరగా జరిగి పడుకుంది. ఆయన్ని జాగ్రత్తగా చూడడం నా బాధ్యత, ఇంకేం ఉద్దేశం నాకు లేదు అని అతనికి బాగా దగ్గరగా జరిగి హత్తుకొని బెడ్షీట్స్ ఇద్దరికీ కప్పి కళ్ళు మూసుకుంది. కొంతసేపటికి అతనిలో వణుకు తగ్గడం గమనించి హాయిగా ఊపిరి పీల్చుకుని అలాగే నిద్రలోకి జారుకుంది. తెల్లవారి అలారం మోగడంతో మత్తుగా కళ్ళు తెరిచిన శక్తి తల తిప్పి సంయుక్తని చూశాడు. ఎందుకో అనుమానం వచ్చి ఆమె నుదుటి మీద చేయి పెట్టి చూశాడు. అతని అనుమానం నిజమయ్యి అతని జ్వరం ఆమె అంటించుకోవడంతో కోపంగా ఆమె వైపు చూశాడు. మెల్లిగా ఆమెను పక్కకు జరిపి లేచి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఫీవర్ కొంచెం తగ్గినా ఇంకా నీరసంగానే ఉంది శక్తికి. ఆమె పక్కన కూర్చుని సంయుక్త గెటప్ అని తట్టి లేపగా మెల్లగా కళ్ళు తెరిచింది. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, టాబ్లెట్స్ వేసుకోవాలి అన్నాడు. సంయుక్త అలాగే చూస్తుండడంతో నాకు ఫీవర్ తగ్గాలని హెల్ప్ చేసి నా ఫీవర్ నువ్వు అంటించుకున్నావు కదా. నాకు నా శత్రు హెల్ప్ తీసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. నా వల్ల నీకు ఫీవర్ వచ్చింది కాబట్టి నీకు తగ్గేలా చూసుకోవడం నా బాధ్యత. ఓ ఫీల్ అయిపోకు అన్నాడు. నీ గురించి తెలిసి కూడా నేనెందుకు ఫీల్ అవుతాను శక్తి అంది మెల్లగా. బెడ్ మీద నుండి లేవబోతూ ఓపిక లేక బెడ్ మీద పడబోయింది. శక్తి ఆమెను పడిపోకుండా పట్టుకుని వాష్రూంలో కూర్చోబెట్టి బ్రష్ చేతికి అందించాడు. సంయుక్త ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు మెల్లగా కిందకు వెళ్ళి కాఫీ కలుపుకొని ఇద్దరికి తీసుకొచ్చాడు. శక్తి కాఫీ తీసుకురావడంతో ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. టాబ్లెట్స్ చేతికి ఇచ్చి వేసుకోమన్నాడు. తను టాబ్లెట్స్ వేసుకుని ఇద్దరూ కాఫీ తాగేశారు. కొద్దిసేపు రెస్ట్ తీసుకో, టిఫిన్ రెడీ అవుతుంది అన్నాడు. నువ్వు చేస్తున్నావా అంది సంయుక్త ఆశ్చర్యంగా. శక్తి ఆమె వైపు సూటిగా చూసి, లేదు, పనమ్మాయిని రమ్మన్నాను, తనే చేస్తుంది అన్నాడు. నువ్వు శక్తివి, నా కోసం వంట చేస్తావు అనుకోవడం నా పిచ్చే అవుతుంది అని మనసులో అనుకుని పడుకుంది. కొంతసేపటికి టిఫిన్ తీసుకొచ్చి లేపి కూర్చోబెట్టాడు. తినే ఓపికుందా లేదా తినిపించనా అడిగాడు. నీతో తినిపించుకునే ఛాన్స్ నేనెందుకు వదులుకుంటాను అనుకుని ఓపిక లేదు శక్తి అంది అమాయకంగా. శక్తి తినిపిస్తుంటే ఆమె కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర అతని చూపుని దాటిపోలేదు. తినిపించి సంయుక్త పడుకున్నాక తను తినేసి రెస్ట్ తీసుకున్నాడు. సాయంత్రం వరకు ఇద్దరికి జ్వరం తగ్గుముఖం పట్టింది. ఇంకో 2 రోజులు రెస్ట్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టారు. ఆఫీస్లో స్టాఫ్ అందరి వర్క్ మానిటర్ చేస్తూ అవసరమైన గైడెన్స్ని, ట్రైనింగ్ని అందిస్తుంది సంయుక్త. సాయంత్రం ఇంటికి రాగానే సంయుక్త చేతికి ఒక కవర్ ఇచ్చి, నైట్ నా ఫ్రెండ్ మ్యారేజ్ యానివర్సరీ పార్టీ ఉంది, రెడీ అవ్వు అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. సంయుక్త కవర్ ఓపెన్ చేసి చూసి కళ్ళు పెద్దవి చేసింది. Red colour knee length frock with matching jewellery, red colour sari కట్టుకున్నప్పుడు శక్తి తన వైపు చూసిన చూపులు గుర్తొచ్చాయి సంయుక్తకు. ఆ కవర్ బెడ్ మీద వేసి, ఇది వేసుకుంటే నన్ను అతని చూపులతో చంపేస్తాడు, నేను అస్సలు వేసుకోను, ఏం చేసుకుంటాడో చేసుకొని అనుకుంది. శక్తి రెడీ అయ్యి బయటకు వెళ్ళగానే వేరే శారీ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. సంయుక్త స్నానం చేసి శారీ కట్టుకుని రెడీ అవుతుండగా శక్తి లోపలికొచ్చాడు. గ్రీన్ కలర్ శారీలో సంయుక్తని చూసి బెడ్పై చూశాడు. అతని ఇచ్చిన డ్రెస్ అక్కడే ఉంది. కోపంగా సంయుక్త దగ్గరికి వచ్చి, నేను ఇచ్చిన డ్రెస్ ఎందుకు వేసుకోలేదు అని అడిగాడు. నాకు ఆ కలర్ నచ్చలేదు, అందుకే వేసుకోలేదు అంది నిర్లక్ష్యంగా. సంయుక్త, నా గురించి నీకు బాగా తెలుసు, నువ్వు ఈ డ్రెస్ వేసుకోకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అన్నాడు ఆమె చెయ్యి గట్టిగా పట్టుకుని లాగుతూ. ఏంటి శక్తి నీ దౌర్జన్యం? నాకు నచ్చినట్టు ఉండే స్వేచ్ఛ నాకు లేదా?
నువ్వు ఏం చేసుకున్నా నేను ఆ డ్రెస్ వేసుకోను అంది ఉక్రోషంగా. శక్తి ఆమె దగ్గరకు వచ్చి విసురుగా ఆమె చీరను లాగి పక్కకి పడేశాడు. ఊహించని ఆ పరిణామానికి షాక్ అయిన సంయుక్త వెంటనే తన గుండెల మీద చేతులు పెట్టుకుని గోడవైపుగా తిరిగింది. వెనుక వైపు 3 ఇంచుల బ్లౌజ్ తప్ప తన మెడ నుండి స్కర్ట్ వరకు వీపు భాగం మొత్తం ఎక్స్పోజ్ అవుతుంటే ఎంబ్రాసింగ్గా ఉంది సంయుక్తకి. శక్తి, ఏం చేస్తున్నావు నువ్వు? మర్యాదగా నా చీర నాకివ్వు అంది కోపంగా. శక్తి ఆమె చెవికి దగ్గరగా వచ్చి, ఏం చేసుకుంటావో చేసుకో అని సవాల్ విసిరావు కదా, నేను ఏం చేయగలనో చేసి చూపిస్తాను అన్నాడు. ఆ మాటలకు సంయుక్త గుండె ఒక్కసారిగా జల్లుమంది. ఏసీలో కూడా చెమటలు పట్టడం స్టార్ట్ అయ్యాయి. ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ విప్పేసి లాక్కోగానే అతనికి అతుక్కుపోయింది సంయుక్త. నీకు జస్ట్ 2 మినిట్స్ టైం ఇస్తున్నాను ఆ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. నువ్వు చేంజ్ చేసుకోకపోతే నీ డ్రెస్ విప్పేసి నేనే డ్రెస్ వేస్తాను అని చెప్పి ఆమెను వదిలి బయటికి వెళ్ళిపోయాడు. సంయుక్త వెనక్కి తిరిగి పళ్ళు నూరుతూ, నీకు కావాల్సింది ఎలా అయినా చేసుకుని తీరుతావు కదా మిస్టర్ శక్తి అని తిట్టుకుని 2 మినిట్స్ టైం అన్న శక్తి మాట చెవుల్లో మార్మోగి వెంటనే అతను తెచ్చిన డ్రెస్ చేంజ్ చేసుకుంది. 2 నిమిషాల తర్వాత లోపలికి వచ్చిన శక్తి ఆమెను చూసి, వెరీ గుడ్, ముందే ఈ పని చేస్తే ఇంత టైం వేస్ట్ అయ్యేది కాదు కదా, పద అని కిందకి కదిలాడు. సంయుక్త అతని కోపంగా చూస్తూ అతని వెనకాలే కదిలింది. ఇద్దరూ కారులో స్టార్ట్ అయ్యారు. మోకాళ్ళ వరకు ఉన్న రెడ్ ఫ్రాక్, ఫ్రీగా వదిలేసిన హెయిర్, లైట్ మేకప్తో రోజు కన్నా స్టైలిష్గా కనిపిస్తున్న సంయుక్తను కార్ డ్రైవ్ చేస్తూ మధ్య మధ్యలో చూస్తూ ఉంటే సంయుక్తకు ఇబ్బందిగా అనిపించసాగింది. కార్ ఒక పెద్ద పబ్ ముందు ఆగడంతో శక్తి వైపు చూసింది సంయుక్త. శక్తి ఆ డ్రెస్ని పట్టి పట్టి ఎందుకు వేసుకోమన్నాడో ఆమెకు అర్థమైంది. తన చేయి పట్టుకుని లోపలికి అడుగుపెట్టాడు శక్తి. తన ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా వైఫ్స్తో వచ్చారు పార్టీకి. సంయుక్త చేతిని వదలకుండా నవ్వుతూ అందరినీ ఇంట్రడ్యూస్ చేశాడు. అతని బిహేవియర్ని చూసి అందరి ముందు ఎంత ప్రేమగా నటిస్తున్నాడు, సందర్భానికి తగ్గట్టు మారడం నీకే సాధ్యం శక్తి అనుకుంది మనసులో. తన వైపే చూస్తున్న సంయుక్తని చూసి, నువ్వు ఈ శక్తి భార్యవు, నాకంటూ ఈ సొసైటీలో ఒక మంచి నేముంది, సో అందరి ముందు నాతో బాగా ఉండు అని చెప్పి నిఖిల్ కనిపిస్తే మాట్లాడడానికి వెళ్ళాడు. పార్టీకి నిఖిల్తో పాటు షీలా కూడా రావడంతో ఒక తోడు దొరికింది అని హ్యాపీగా ఫీల్ అయ్యి తనతో పాటే ఉంది సంయుక్త. అందరూ డ్యాన్స్ చేస్తూ ఎవరికి నచ్చింది వారు తాగుతూ తింటూ ఉన్నారు. శక్తి, కమాన్ let's dance అంటూ అతని క్లాస్మేట్ అనన్య శక్తిని స్టేజ్ మీదకి లాక్కెళ్ళి అతనితో డ్యాన్స్ వేస్తుంది. మోకాళ్లపైకి ఉండే tight black colour one piece dress వేసుకుని శక్తి చేతులు ఆమె నడుము మీద పెట్టుకుని అతని పట్టుకుని సాల్సా డ్యాన్స్ వేస్తుంటే ఆ ఇద్దరిని చూసిన సంయుక్తకు గుండె మండిపోతున్నట్లుగా ఉంది. డ్యాన్స్ వేస్తూనే సంయుక్తను ఓరగా చూస్తూనే ఉన్నాడు శక్తి. సంయుక్త ఇంకా అక్కడ ఉండలేక కోపంగా బయటకు వచ్చేసింది. అసలు నాకు ఏమైంది? ఎందుకు నేను అతను వేరే అమ్మాయితో క్లోజ్గా ఉంటే తట్టుకోలేకపోతున్నాను?
అని ఆకాశాన్ని చూస్తూ ఆలోచనలో ఉండగా ఇక్కడేం చేస్తున్నావు అన్న శక్తి మాట వినపడి వెనక్కి తిరిగింది. అందరూ అక్కడ ఉంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? ఆమెని చూస్తూ అడిగాడు. నేనెక్కడుంటే మీకెందుకు? మీకు కావలసిన వాళ్ళంతా అక్కడే ఉన్నారుగా, వెళ్ళి వాళ్ళతో డాన్సులు వేయండి అంది దిక్కులు చూస్తూ. Do you love me అన్నాడు శక్తి. ఆ మాట వినగానే వాట్ అని తల తిప్పి అతని వైపు చూసింది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఆమెను సూటిగా చూసి అడిగాడు. శక్తి అలా డైరెక్ట్గా అడిగేసరికి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, నేను నిన్ను లవ్ చేయడం ఏంటి, కలకన్నావా అంది ఉక్రోషంగా. మరెందుకు నేను తనతో డాన్స్ చేస్తుంటే చూడలేక వచ్చేసావు అన్నాడు. దానికి సమాధానం తనకే తెలీదు. ఏం చెప్పాలో అర్థం కాక ఏదో చెప్పబోయేంతలో ఇక్కడున్నారా, రండి డిన్నర్ చేద్దాం అంటూ నిఖిల్ వచ్చాడు. ఇద్దరూ మౌనంగా అతనితో పాటు కదిలారు. సంయుక్తకి శక్తి వైపు చూడాలి అంటేనే ఇబ్బందిగా ఉంది. అతను ఎదురుగా ఉండడంతో దించిన తలను ఎత్తకుండా ఏదో తిన్నాననిపించింది. కొద్దిసేపు అందరితో మాట్లాడి ఇంటికి బయలుదేరారు. ఇంటికి రాగానే ఫాస్ట్గా మేడపైకి వెళ్ళింది సంయుక్త. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అన్న శక్తి మాట గుర్తొచ్చి ఎందుకలా అడిగాడు? నేను నిజంగానే శక్తిని ప్రేమిస్తున్నానా? తన గుండె మీద చెయ్యి వేసుకుని తనని తానే ప్రశ్నించుకుంది. శక్తితో గడిపిన అన్ని జ్ఞాపకాలను నెమరువేసుకుని, ఎందుకు నేను శక్తి నన్ను ఎంతగా దూరం పెట్టినా నా మనసు ఎందుకు అతన్నే కోరుకుంటుంది? సాన్వితో క్లోజ్గా ఉంటే ఎందుకు చూడలేకపోయాను? వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందనుకుని ఎందుకంత బాధపడ్డాను? అతని ముద్దు ఎందుకు నన్ను కలవరపెట్టింది? అతనికి జ్వరం వస్తే ఎందుకు అల్లాడిపోయాను? ఈరోజు వేరే అమ్మాయితో క్లోజ్గా ఉంటే ఎందుకు తట్టుకోలేకపోయాను? వీటన్నిటికీ కారణం ప్రేమేనా? అంటే నేను శక్తిని ప్రేమిస్తున్నానా? అలా అనుకోగానే ఆమె కళ్ళలో ఒక మెరుపు చేరి ఆమె గుండె వేగం పెరిగింది. కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలాయి. నాకే తెలియకుండా నా మనసులోకి ఎలా వచ్చావు శక్తి? అయినా నేను తనను ఎందుకు ప్రేమించకూడదు? తను నా మొగుడు అని తనలో కలిగిన ఈ కొత్త భావాన్ని ఫీల్ అవుతూ ఉంది. మెల్లిగా ఉరుములు మెరుపులతో వర్షం మొదలైంది. వర్షం దారలుగా తనపై కురుస్తున్న ఏదో ట్రాన్స్లో ఉన్నదానిలా ఆలోచిస్తూ పిట్టగోడ మీద ఎక్కి కూర్చుంది. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిన శక్తి వర్షం పడుతుండడంతో తనని వెతుకుతూ మేడపైకి వచ్చాడు. శక్తి రాకను కూడా గమనించకుండా పిట్టగోడ మీద కూర్చుని ఆలోచిస్తున్న సంయుక్తని చూసి, సంయుక్త అక్కడ కూర్చున్నావేంటి, పడిపోతావు అని అరిచాడు. శక్తి అరుపుకి ఈ లోకంలోకి వచ్చి కంగారుగా పైకి లేవబోయిన సంయుక్త వర్షం నీళ్లు పడడంతో కాలు జారింది. శక్తి వెంటనే అలర్ట్ అయి ఒక్క అంగలో ఆమెను చేరుకునే లోపే బ్యాలెన్స్ చేసుకోలేక సంయుక్త పడిపోవడం, చివరి క్షణంలో కిందకి పడిపోతున్న ఆమె చెయ్యి శక్తి అందుకోవడం ఒకేసారి జరిగాయి. పడిపోతున్నా అనుకున్న సంయుక్త శక్తి తనను పట్టుకోవడంతో ఆగిపోయిందేమో అనుకున్న గుండె మళ్ళీ మామూలుగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. సంయుక్త, గట్టిగా పట్టుకో, నీకేం కాదు, భయపడకు అని శక్తి ధైర్యం చెబుతూ ఆమెను పైకి లాగడానికి ప్రయత్నిస్తున్నాడు. తడి చేతులు జారుతూ ఉండడంతో సంయుక్త కిందకి చూసి భయంగా అతని వైపు చూస్తుంది. మూడంతస్తుల పైనుండి పడితే ఏం జరుగుతుందో తెలిసిన శక్తి ప్రాణం పోతున్నట్టుగా అనిపించి తన శక్తినంతా ఉపయోగించి ఆమెను పైకి లాగాడు. ఆ లాగిన ఫోర్స్కి అతని హృదయానికి అతుకుపోయింది సంయుక్త. భయంతో అతన్ని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ ఉంది. శక్తి కొద్దిసేపు అలాగే నిలబడి ఉండిపోయాడు. అతని కళ్ళలో నీళ్లు చేరాయి. వేగంగా కొట్టుకుంటున్న గుండె కాస్త నెమ్మదించింది. కొంతసేపటికి సంయుక్త అతని వదిలి దూరం జరగగా శక్తి చెయ్యి ఆమె చెంపని బలంగా తగిలింది. అంత అజాగ్రత్తగా ఎలా ఉన్నావు? నీకేమైనా జరిగి ఉంటే ఏంటి పరిస్థితి? ప్రాణం పోయే తెలుసా అని గట్టిగా అరిచాడు శక్తి. సంయుక్త అతను కొట్టిన చెంప మీద చేయి పెట్టుకుని అతని వైపు చూసి, నా ప్రాణం పోతే నీకు ఏం బాధుండదుగా శక్తి అంది. ఆ మాటలకు చురుగ్గా ఆమె వైపు చూశాడు. మా అన్నయ్య మీద పగతో నన్ను పెళ్లి చేసుకున్నావు. మా అన్నయ్యకి ప్రాణమైన నా ప్రాణం పోతే మా అన్నయ్య జీవితాంతం బాధపడతాడు. నీకు కావలసింది కూడా మా అన్నయ్య బాధపడ్డమే కదా అంది బాధగా అతన్ని చూస్తూ. శక్తి మౌనంగా ఉండిపోయాడు. నేను నీ శత్రువుని కదా, ఎందుకు కాపాడు శక్తి, వదిలేస్తే అయిపోయేది కదా అని సంయుక్త అనగానే, సంయుక్త పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, మనుషుల ప్రాణం పోతూ ఉంటే చూస్తూ ఊరుకునేవాని కాదు, నువ్వు నా బాధ్యత అని ఆమె చేయి పట్టుకుని కిందికి తీసుకెళ్లాడు. గదికి తీసుకెళ్లి డోర్ వేసి శక్తి ఇటు తిరగగానే సంయుక్త చటుక్కున అతని పెదాలపై ముద్దు పెట్టింది. సంయుక్త చేసిన పనికి శక్తి రియాక్షన్ ఏమిటి? తన ప్రేమతో శక్తిలో మార్పు తెస్తుందా? ఈ ఇద్దరూ ఒకటవుతారా? అద్భుతమైన కథనంతో ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.